టిఎస్ డబల్ నైన్కి స్వాగతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా మామిడివరం గ్రామానికి చెందిన కముజు ఈశ్వరరావు అయిన భార్య భాస్కర్ కుమారి గత కొన్ని సంవత్సరాల క్రితం కుటుంబంతో సహా హైదరాబాద్ వలసలిపురం హింజాపూర్కు వలస వచ్చారు వీరికి కూతురు కొడుకు ఉన్నారు విద్యావంతులైన మల్టీనేషన్ కంపెనీలో పనిచేసే వీరి కూతురు శ్రీ సంజన కుమారుడు వెంకట్ శివ పోచారంలోని ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నారు ఇంజాపూర్లో కముజు ఈశ్వరరావు నీళ్ల డబ్బాలు వ్యాపారం చేస్తూ చుట్టుపక్కల ప్రాంతంలో బస్తీ వాసులతో నమ్మకంగా మెదులుతూ చిన్న చితక వ్యాపారులు చేసేవారి వద్ద నలభై ఐదు లక్షల వరకు అప్పు తీసుకుని రాత్రికి రాత్రి పటాన్ చెరువులోని కిష్టారెడ్డి ఉడాయించడంతో బాధితులు దిబ్బోమంటూ వనస్థలీపురం పోలీసులకు ఆశ్రయించడంతో కేసు నమోదు చేయడం జరిగింది ఈశ్వర్రావు కూతురు శ్రీ సంజన కిల్లాడి లేడీ అవతారమెత్తి ప్రముఖ టాక్స్ కన్సల్టెంట్గా ఉన్న వ్యక్తిని ప్రేమ పేరుతో మోసగించి పెళ్లి చేసుకుని అరవై లక్షలతో మాజీ ప్రియుడైన భానుప్రకాష్ రెడ్డితో ఉడాయించిందని బాధిత భర్త మీడియాతో వాపోయారు శ్రీ సంజన జల్సాలతో పాటు ప్రియుడు మోజు తీర్చడానికి అనేక రూపాల్లో తన వద్ద డబ్బు తీసుకుని మోసగించిందని పేర్కొన్నారు భార్యగా నటిస్తూ తన భర్తను ఏటీఎంగా వాడుకొని నిండా ముంచడమే కాకుండా తాజాగా కోటి రూపాయలతో పాటు నెలకు లక్ష చొప్పున డిమాండ్ చేస్తూ భర్తపై ఒత్తిడి చేస్తున్న పరిస్థితి కుటుంబం కుటుంబం అంతా హైదరాబాద్ మహానగరాన్ని కేంద్రంగా తీసుకుని వరస నైట్ కాలర్ నేరాలకు పాల్పడుతూ ఎందరితో ఎందరినో మోసం చేస్తున్నానని వీరి యొక్క నేరాలకు అడ్డుకట్టు వేయడానికి రాచకొండ పోలీస్ కమిషనర్ ప్రత్యేక చర్యలు తీసుకుని పీడీ యాక్ట్ పెట్టాలని బాధితులు కోరుతున్నారు నేను గణేష్ దగ్గర షాప్ పెట్టుకొని నడుపుతున్నాను అతను మాకు వాటర్ పోస్తుండే ఆయన వల్ల పరిచయం ఎక్కువండి సరే నేను అప్పుగా ఇస్తా రెండు లక్షలు అప్పు తీసుకొని ఇస్తా ఇస్తా అని చెప్పి చేయకుండా నైట్ నైట్ ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయినాడు నేను ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళినా కానీ ఇస్తాం ఇస్తామని రోజు గడుపుతూ ఉండేవాళ్ళు గడుపుతుంటే ఏంది ఇది రోజులు అవుతుంది లేకుండా చేస్తాని ఓ రోజు ఇంటికి వెళ్ళాం మా ఫ్యామిలీ మొత్తం పోతే ఇష్టంగానే అని చెప్పి రెండు మూడు రోజులు ఉన్నారు ఉన్న తర్వాత మళ్ళీ వెళ్ళము వీళ్ళు పొజిషన్ బాగాలేదు ఎట్లా ఉంది అని అనుకొని మేము పోయిన పోతే వరకు నైట్ అంటే పక్క వాళ్ళు ఉండి వీళ్ళు కాల్ చేసి వెళ్ళిపోయిండ్రు ఎక్కడ పోయిండ్రు మాకు కూడా పైసలు ఇవ్వాలి నాలుగు లక్షలు ఐదు లక్షలు అని చెప్పేవాళ్ళు అరే మాకు కూడా ఇట్లా ఇవ్వాలమ్మా ఇంత మోసం చేసిపోయారు మాకు అని అనుకున్నాం సరేలే మేము కష్టపడ సో మా అయితే నేను వస్తా లేకపోతే లేదనుకోని ఇంకా మేము అనుకున్నాము ఒక అతని అతను పాప ఎంజాల్లో మస్తు మనతోటి తిరిగే అది సరే అమ్మాయి కూడా మీరు ఏం చేసుకుంటూ చేసుకోకపోండి పోలీస్ స్టేషన్ కేసుకొచ్చినా పెట్టుకోకపోరు అది అని ప్రేమించింది మమ్మల్ని అతను మ్యారేజ్ చేసుకొని ఆయన దగ్గర అరవై లక్షలు తీసుకొని వెళ్ళిపోయింది నమస్కారం అండి మీడియా ప్రజలకు నమస్కారం నా నా పేరు రెడ్డి ఇట్లా కంజు ఈశ్వరరావు అనే మనిషి నా దగ్గర డబ్బులు తీసుకుపోయి మోసం చేసిండు ఎన్ని డబ్బులు తీసుకున్నా పదిహేను లక్షలు ఎప్పుడు కంజు ఈశ్వర్ కుమారి సిక్స్ ఇయర్ అవుతుంది అప్పటి నుంచి అమ్మి ప్లాట్ అమ్మిస్తామన్నారు ఇల్లు అమ్మిస్తామన్నారు అన్నీ చేసిన రు ఏమన్నా అడగనికపోతే మమ్మల్ని అరాచ్మెంట్ చేస్తుండ్రు ఇట్లా అని చెప్పి ఉల్టా కేసు పెట్టినరు మా మీద మేము దయచేసి ఏం చేస్తాం అంటే పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయాలి పోలీస్ కమిషనర్స్ మీరు కేసు పెట్టలేరా మీరు కేసు పెట్టినాముఎస్పురం పిఎస్ వాళ్ళు ఏమన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు ఫైల్ చేసినాము ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేసినాము మేం చేస్తాము అంటున్నారు కానీ వాళ్ళు కూడా డీల చేస్తుండ్రు ఇట్లా ఎంత మోసం చేస్తారు ముప్పై ముప్పై ఐదు మందిని వనసలిపురం ప్రాంతంలో వనసలిపురం ప్రాంతం మొత్తం పైసలు నలభై నలభై ఐదు లక్షల దాకా అది తెలిసి నలభై ఐదు లక్షలు తెలియకుండా ఇంకెన్ని చేసినా తెలియదు అంటే ఈయన ఎవరైతే మోస మోసగించిండో రావు అతను ఏం ఎట్లా ఎట్లా నమ్మి నీళ్లు సప్లై చేసేది ఫిల్టర్ వాటర్ దాని మీద నమ్మిచ్చిండు నమ్మించి మా పిల్లలకు ఫీజులు కట్టాలి మా భార్యకు ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి తీసుకొని పోయిండ్రు అది ఇల్లు అమ్మిస్తామన్నారు ప్లాట్ అమ్మిస్తామన్నారు ప్లాట్ అమ్ముకుండ్రు ఎస్కేప్ అయిపోయినరు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు మీరు కలవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాము వాళ్ళ ఊరి అమలాపురం కూడా పోయించినాం అక్కడ కూడా లేరు మళ్ళీ ఇక్కడ ఇంకో దగ్గర పట్టాణే దగ్గర ఉంటే ఆడిపోతే ఉల్టా మా మీద కేసు పెడతామని చెప్పి కృష్ణారెడ్డిపేట అక్కడ ఉన్నారు డబ్బుల కోసం ఉల్టా కేసు పెడతా ఉన్నారు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకుందాం అంటారు దయచేసి మాకు పోలీసు వాళ్ళు న్యాయం చెక్ నోటి లో ఎన్ని లక్షలు చెప్పు నీకు పదిహేను లక్షలకి పోలీస్ డిపార్ట్మెంట్ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం కమిషనర్ కానీ సిపిని కానీ పీడీ యాక్టివ్ పెట్టి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం ఇంకోటి ఇప్పుడు వీళ్ళు పదే పదే నేరాలకు పాల్పడ్డ ఇంకో చేసుకుని మంచి భర్తను నిర్చిపెట్టి ప్రియుం దగ్గర ప్రీమియం పడి లేచిపోయి కూడా ఆ భర్తను కూడా అరవై లక్షలు మోసం చేసి వెళ్ళిపోయింది ఆయన కూడా న్యాయం చేయండి